ఉంచి తన యొక్క దిశానిర్దేశంలో నడిపించువాడు అండ్ ఎన్షూర్స్ దట్ వి రీచ్ ద ప్లేస్ విచ్ హి హస్ ప్రిపేర్డ్ ఫర్ us ఆయన మన కోసమై సంసిద్ధము చేసి ఉన్న స్థలమునకు మనము చేరుకొనులాగున నిర్ధారించుకొనువాడు సామ్ 32:8 32వ కీర్తన 8వ వచనములోను అండ్ ఎక్సడస్ 23:20 నిర్గమకాండము 23 20వ వచనములోను ఆల్ దీస్ సే దట్ ఈ వచనములన్నీ కూడా ఈ సంగతిని తెలియజేయుచున్నాయి బట్ ఆల్సో సేస్ అయితే ఇంకను ఆయన ఏం చెప్తున్నారంటే ఐ విల్ గో విత్ యు నేను మీతో కూడా వెళ్ళుదును అండ్ ఐ విల్ గివ్ యు రెస్ట్ నేను మీకు విశ్రాంతిని అనుగ్రహించుదును ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ యు ఇది కేవలం మీకు మాత్రమే కాదు ఇట్స్ ఫర్ యువర్ చిల్డ్రన్ అండ్ చిల్డ్రన్స్ చిల్డ్రన్ ఇది మీ బిడ్డలకును మీ యొక్క పిల్ల పిల్ల తరమునకును సామ్ 115 115వ కీర్తన Verse 12 to 14. As you read it, when you are called by God as Israel, Israel when you are chosen to serve Him as Aaron, when you fear the Lord as a family. God increases you and your children.

శరత్ కుమార్ సహోదరి వసంతి వారి యొక్క భర్త అరుణాచలం వారికి శరత్ కుమార్ అనే బిడ్డను కలిగి ఉన్నారు ఓన్లీ సిస్టర్ వసంతి న్యూ ద లార్డ్ ఇన్ ద హోల్ ఫ్యామిలీ కుటుంబం అంతట్లో సహోదరి వసంతి మాత్రమే ప్రభువుని ఎరిగిన వారిగా ఉన్నారు అండ్ షీ ఎన్రోల్డ్ హర్ సన్ In the Jesus calls Young Partners Plan, God started blessing the son. Husband lost the job, financial struggles, and yet God blessed the son. He excelled in the studies, and he was selected by six companies which interviewed him for campus placement.

The Lord knows the ways of the righteous. Watches over it. Orders the steps. And increases the righteous and their children to be mighty in the land. May God give you and your children this blessing. Father,

ప్రభువా వారి బిడ్డలు దేశములో బలవంతులు అగుదురు గాక లెట్ దేర్ బి గ్రేట్ ఇంక్రీస్ ఇన్ ద లైవ్స్ ఆఫ్ ద చిల్డ్రన్ ఈ బిడ్డల జీవితాలలో గొప్ప వృద్ధి కలుగును గాక ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ యు యాస్ యు మేక్ యువర్ చిల్డ్రన్ యాస్ యంగ్ పార్ట్ మీరు మీ యొక్క బిడ్డలను యవన బాగుస్తులుగా చేర్పించచ్చు ఉండగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక సబ్స్క్రైబ్ టు దిస్ ఛానల్ అండ్ షేర్ దిస్ మెసేజ్ టు యాస్ మెనీ పీపుల్ యాస్ పాజిబుల్ ఈ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి సాధ్యమైన ఎక్కువ మందికి ఈ యొక్క వర్తమానాన్ని షేర్ చేయండి గాడ్ బ్లెస్ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక